Hi Madhav,
Hi Vijay.
how do do how do do?
Fine, thank you.
That's fine, you are fine, your hand is fine, very fine. అమ్మ దొంగ. సరే స్టార్ట్ చేద్దాం రొమాన్స్.
రొమాన్సా?
రొమాన్స్ అంటే రొమాన్స్ కదా, రొమాంటిక్ స్నానం, రొమాంటిక్ బాత్.
ఓ ఓకే.
రైట్. ఏమిటి వెతుకుతున్నావు?
అయ్యయ్యో, షాంపూ అయిపోయింది,
షాంపూ? అరే రే, షాంపూ నా దగ్గర కూడా లేదే, త్వరగా వెళ్ళి తెచ్చుకో.
ఇప్పుడే తీసుకొస్తాను. One moment.
వచ్చావా అమ్మా?
అమ్మా అమ్మా, నా స్నానం ఇంకా కాలేదు, షాంపూ అయిపోయింది, తీసుకెళ్దామని వచ్చా.
సరే సరే సరే, నువ్వు స్నానం చేసిన తర్వాత మీ అమ్మ స్నానం చేసి రావాలంటే సాయంకాలం కానీ తెమలదు. ముందు నువ్వు వెళ్ళి చేసావో.
లేదు daddy, one moment one moment one.
ఉండవమ్మా, నీకు ఇప్పుడేం తొందర? ఇవాళ నుంచి సెలవులే కదా, నింపాదిగా చదువు గాని నువ్వు వెళ్ళవా.
అయ్యో అమ్మ.
ఉండు. ఏమిటిది?
ఏమా షాంపూ వచ్చిందా? నిన్నే షాంపూ తెచ్చావా? చెవుడేమన్నా వచ్చిందే? ఇందాక షాంపూ వచ్చిందా, షాంపూ తెచ్చావని మాట్లాడేంటి? షాంపూ వచ్చిందా?
ఏమండి ఏమండి, ఓసారి ఇలా రండి, మిమ్మల్ని ఓసారి ఇలా రండి.
ఏమిటే ఏమిటే ఏం జరిగింది? ఎందుకు కేకలు?
నేను బాత్రూంలో స్నానం చేస్తుంటే వాడెవడో నా గదిలో చేపెట్టి నా భుజం పట్టుకున్నాడండి.
నీ భుజం పట్టుకున్నాడా? రేయ్, ఎవడ్రా బాత్రూంలో? మర్యాదగా బయటికి రా. Come out.